అయితే ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడ ప్రమాద ఘటన స్థలి వద్దనైతే సీఎం రేవంత్ రెడ్డి పర్యవేక్షించారు. సో దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికైతే సీరియస్ గానే ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే అసలు అంటే ఒక సమగ్ర నివేదిక అనేది ఏది లేదు. అక్కడ అధికారులను అడిగినా కానీ వారు కరెక్ట్ ఆన్సర్ కూడా చెప్పట్లేదు. ఇప్పటికీ కూడా 24 గంటలు అవుతుంది ఈ ఇంత పెద్ద మొత్తంలో ఘటన జరిగి, అయినా యాజమాన్యం మాత్రం ఇప్పటి వరకు కూడా మనకు కనిపించలేదు. సో అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
మనము క్లియర్ గా చెప్తున్నాము, ఘటన జరిగినప్పటి నుంచే అసలు పారిశ్రామిక సంబంధించినటువంటి అధికారులు దీనిపైన తనిఖీలు చేశారా లేదా, చేస్తే ఎటువంటి సూచనలు సలహాలు చేయాలి కంపెనీ వాళ్లకు, అసలు ఏం జరుగుతుంది, కెమికల్ ఫ్యాక్టరీలో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, కార్మికులకు ఎటువంటి రక్షణ కోసం ప్రికాషన్స్ తీసుకోవాలనే విషయం మీద సంబంధిత అధికారులు అసలు తనిఖీలు చేస్తున్నారా చేస్తలేరా అని చెప్పి మనం నిన్నటి నుంచి ఇదే విషయం పదే పదే చెప్తున్నాము. అదే విషయమే ఈరోజు రేవంత్ రెడ్డి కూడా సమీక్ష చేశారు. ఖచ్చితంగా ఈ ఘటనపై చాలా సీరియస్ గా ఉన్నారు, ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉంది. నిన్న నుంచి రెస్క్యూలో కూడా చాలా సీరియస్ గా పాల్గొంటున్నారు. దానికి సంబంధించి అలా ఉన్నతాధికారులతో, అటు ఉన్నతాధికారులు ఇటు కంపెనీ ప్రతినిధులతో మీరు ఎటువంటి సేఫ్టీ గార్డ్స్ తీసుకున్నారు, కార్మికుల విషయంలో ఎటువంటి సేఫ్టీ గార్డ్స్ మీరు అనుసరించారు, అసలు ఎందుకు జరిగింది, మనం గతంలో ఇటువంటి ఈ కంపెనీని ఎప్పుడైనా పరిశీలన చేశామా, తనిఖీలు చేశామా, లేదా చేస్తే రిపోర్ట్ ఏందని చెప్పి అటు అధికారులను, తర్వాత మీరు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారని చెప్పి అటు కంపెనీ ప్రతినిధులను కూడా అడిగి వారిపై సీరియస్ గా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి అక్కడ ఆ ప్రాంతాన్నంతా కూడా పరిశీలన చేసి అనంతరం అక్కడి నుంచి వెళ్ళారు. అయితే ఈ ఘటన పైన సమగ్ర నివేదిక సమర్పించాలి, అటు కంపెనీ ప్రతినిధులు అటు ఉన్నతాధికారులు ఖచ్చితంగా సమగ్ర నివేదిక సమర్పించాలని చెప్పి చెప్పారు. ఇప్పటికే 45 మంది మృతదేహాలు లభ్యం కాగా ఇంకా పదుల సంఖ్యలో మృతదేహాలు అంటే ఆచూకీ తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి రెస్క్యూ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే అనేక బృందాలు అక్కడ రెస్క్యూలో పాల్గొంటున్నాయి. గత రాత్రి నుంచి నిరంతరాయంగా నిన్న ఉదయం మొదలుకొని ఇప్పటిదాకా నిరంతరాయంగా అటు అది రెస్క్యూ అయితే కొనసాగుతుంది. మరికొద్ది గంటల్లో అయితే ఈరోజు సాయంత్రం వరకు రెస్క్యూ కొనసాగనుంది. అనంతరం ఈ దీనికి సంబంధించినటువంటి అటు ఏదైతే గాయాల పాలైనటువంటి కుటుంబీకుల కోసం, తర్వాత చనిపోయిన వాళ్ళ కోసం ఎటువంటి ఎక్స్గ్రేషియా చెల్లిస్తారనే విషయం పైన మరొకసారి ఉన్నతాధికారులతో సమీక్ష చేసి అనంతరము ఎక్స్గ్రేషియా ప్రకటించే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఘటన పైన పూర్తిగా చాలా సీరియస్ గా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఇంకా ఇటువంటి కంపెనీలు ఏమున్నాయి, వాటిపైన కూడా సమగ్ర నివేదిక తెప్పించుకునే అవకాశం ఉంది. ఇటు జనావాసాల మధ్యలో ఎటువంటి కంపెనీలు ఉండాలా ఉండొద్దా అని చెప్పి కూడా ఆలోచించే అవకాశం ఉంది. ఇప్పటికే మనం నిన్నటి నుంచి చెప్పినట్టుగా ఈ కంపెనీలన్నీ కూడా దూరం అంటే ఓఆర్ఆర్ పైన బయట వెళ్లాల్సి ఉండే, కానీ ఇప్పుడు త్రిబుల్ ఆర్ వస్తుంది, త్రిబుల్ ఆర్ పైన పెట్టాలి అని చెప్పి ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా కూడా కనిపిస్తా ఉంది. దానికి సంబంధించి ఉన్నతాధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఇటువంటి డేంజరస్ కెమికల్ కంపెనీలకు సంబంధించినటువంటి నిర్వహణలో ఉద్యోగస్తులకు తర్వాత కార్మికులకు ఎటువంటి సేఫ్టీ గార్డ్స్ ఉపయోగించాలి, ఎట్లా మనం రక్షించే విధంగా వాళ్ళకు ఏ విధమైనటువంటి సూచనలు సలహాలు చేయాలి, ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలనే విషయం మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విషయంపై సీరియస్ గా ఉన్నారు. ఇప్పుడు అక్కడ నుంచి సీఎం రేవంత్ రెడ్డి అటు హాస్పిటల్ ఉన్న క్షతగాత్రులను పరామర్శించేందుకు వెళ్లారు. అక్కడ పరామర్శించిన అనంతరం అక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. అధికారులు ఎప్పటికప్పుడు చాలా సీరియస్ గా ఉండాలని చెప్పి అధికారులకు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అక్కడే అధికారులు ఉండి ఈ ఘటన అంటే ఇది రెస్క్యూ అంతా పూర్తయ్యాక కూడా మీరందరూ ఇక్కడే ఉండాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ సాయంత్రం కల్లా అది రెస్క్యూ పూర్తి చేసే విధంగా అధికారులకైతే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది.
అలాగే రాజు, ఇటు సిగాచి పరిశ్రమ అనుమతులు అలాగే భద్రతా ప్రమాణాలపై అయితే సీఎం క్వశ్చన్ చేయగా అక్కడ అసలు సరైన ఆన్సర్ కూడా చెప్పట్లేదు, మనం చూసాం. సో ఇది నిర్లక్ష్యం అనుకోవచ్చా అసలు? ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో ప్రమాదం జరిగింది, అసలు ప్రమాదానికి సంబంధించి డీటెయిల్స్ అలాగే అక్కడ బాయిలర్ల తనిఖీ చేపట్టారని క్వశ్చన్ అడిగితే కూడా వారి దగ్గర సమాధానం ఉండట్లేదు. సో ఏ విధంగా చూడాలి అసలు దీన్ని?
మనం డే వన్ నుంచి చెప్తున్నాము, మొదటి బులెటిన్ నుంచే చెప్తున్నాము, ఖచ్చితంగా అటు కంపెనీ యాజమాన్యము ప్రికాషన్స్ తీసుకోలే, భద్రతా లోపాలున్నాయి. అదే విధంగా అధికారులు కూడా మామూళ్లకు తలొగ్గి దానికి సంబంధించినటువంటి తనిఖీలు సరిగా చేయకపోగా అటు పారిశ్రామిక సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, తర్వాత ఈ సేఫ్టీ గార్డ్ సంబంధించినటువంటి ఈ కెమికల్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఎవరు కూడా పూర్తి స్థాయిలో తనిఖీలు చేయకపోవడం కారణంగానే ఇటువంటి కంపెనీలు డొల్లలు కనిపిస్తున్నాయి. ఈ డొల్లల కారణంగానే ఎంతో మంది ప్రాణాలు ఈ రోజు గాల్లో కలిసిపోయాయి, అనేక మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. కాబట్టి ముఖ్యమంత్రి అటు ఉన్నతాధికారులను తర్వాత కంపెనీ యాజమాన్యాన్ని సీరియస్ గా ప్రశ్నిస్తే ఒక్కరి దగ్గర కూడా సమాధానం లేదు అంటేనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అటు తనిఖీలు లేవు, ఇటు కంపెనీ యాజమాన్యము ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోలే, ఖచ్చితంగా భద్రతా లోపాలున్నాయి, మొత్తం కూడా డొల్లతనమే బయటపడింది. కాబట్టి ఈ రోజు ఒక సుమారు ఇప్పటికే 45 కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, 35 కుటుంబాలు అటు ఆరోగ్యం అంటే వాళ్ళకు క్షతగాత్రులు హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టి ఒక 100 కుటుంబాలకు పైగా ఇక్కడ రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది అయితే 20 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తున్నారు, కొంతమంది అయితే 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, కొంతమంది నిన్ననే ఈ నెల కిందనే పెళ్లి చేసుకొని వచ్చి ఈ కంపెనీలో చేరినట్టుగా కొంతమంది చెప్తా ఉన్నారు. ఒక కరీంనగర్ కర్ణాటక సంబంధించిన వ్యక్తి అయితే మూడు రోజుల కిందనే మా అబ్బాయి ఇక్కడ జాయిన్ అయ్యాడని చెప్పి వాళ్ళు రోధించిన పరిస్థితి. కాబట్టి ఆ మనుషులు ఎవరైనా మనుషులే, ప్రాణాలు ఎవరైనా ప్రాణాలే, అది చిన్నోడైనా పెద్దోడైనా. కాబట్టి ప్రతి ప్రాణానికి కూడా మనము విలువేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా సేఫ్టీ గార్డ్స్ ఎందుకు తీసుకోలేదు, సేఫ్టీ ప్రికాషన్స్ ఎందుకు తీసుకోలేదు అని చెప్పి అటు ఉన్నతాధికారుల పైన ఇటు ఆ కంపెనీ యాజమాన్యం పైన సీరియస్ అయిన పరిస్థితి మనం చూసాము. ఖచ్చితంగా దీని మీద ఉన్నతాధికారులకు తర్వాత ఆ కంపెనీ యాజమాన్యానికి ఖచ్చితంగా షోకాజ్ నోటీసులు ఇస్తూ వారికి మెమోలు కూడా జారీ చేసే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఇటు ఉన్నతాధికారులది అటు కంపెనీ యాజమాన్యానికి ఇద్దరిది డొల్లతనం బయటపడింది. కాబట్టి ఈ రోజు ఇన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీనిపైనే మనం పదే పదే rajnews నిన్న మొదటి బులెటిన్ నుంచి చెప్తుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నతాధికారులు కంపెనీ యాజమాన్యాలు లోపాయికారి ఒప్పందం కారణంగానే ప్రికాషన్స్ లేవనే విషయాన్ని స్పష్టంగా చెప్పింది. తదనంతరం అది దాని కారణంగానే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే విషయాన్ని సుస్పష్టం చేశారు. మనం చెప్తున్నట్టుగానే ఈ డొల్లతనం కారణంగానే ఇన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, ఖచ్చితంగా వారి మీద సీరియస్ యాక్షన్ ఉండబోతుందని చెప్పి అయితే మనకు స్పష్టంగా అర్థమైంది. అటు సిఎస్ కానీ తర్వాత డీజీపీకి మిగతా ఉన్నతాధికారులందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా వీళ్ళందరి మీద ఎంక్వైరీ చేయాల్సిందే. అటు ఉన్నతాధికారులు తర్వాత ఇటు యాజమాన్యం పైన కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సిందే. ఎంక్వైరీ చేసిన తర్వాత దోషులు ఎవరినైనా ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు, ఈ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలని చెప్పే కోణంలోనే అటు రేవంత్ రెడ్డి సీరియస్ గా నిన్నటి నుంచి కూడా ఆలోచిస్తూ ఇప్పుడు కూడా అదే విషయాన్ని సుస్పష్టం చేశాడు.
రాజు,
ఖచ్చితంగా చర్యలు అయితే తప్పవని చెప్పి మనం భావించవచ్చు.
అలాగే ఇప్పుడు ఈ ఎంక్వైరీ కూడా ఎవరైతే ఇంతకు ముందు తనిఖీలు చేశారో వారితో కాకుండా కొత్త వారితో తనిఖీలు చేయాలని కూడా చెప్పారు. ఎందుకంటే ఇంతకుముందు తనిఖీలు ఎవరైతే చేశారో వాళ్ళు ఇది తప్పిపుచ్చుకునే అవకాశం కూడా ఉంది, ఏదైతే ఇక్కడ ప్రాబ్లం జరిగిందో. సో మరి కొత్త వారితో తనిఖీ చేసే అవకాశం ఉందా ఇప్పటికైనా ఇలాంటివి ఫ్యూచర్ లో జరగకుండా?
తప్పకుండా అటు ఈ ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే అటు మొత్తుకుంటున్న పరిస్థితి. ఇంత కంపెనీలు 700 డిగ్రీలు 800 డిగ్రీలు బాయిల్ చేసి అటు ఏవైతే కెమికల్ తయారు చేస్తున్నారో ఈ కంపెనీలు చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో అటు అంబులెన్స్లు కానీ హాస్పిటల్స్ కానీ అదేవిధంగా ఫైర్ స్టేషన్లు ఎక్కువగా పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకొని రెండు మూడు ఫైర్ స్టేషన్లు ఇక్కడ పెట్టాలి. అదేవిధంగా సేఫ్టీ గార్డ్స్ ను ఇటు సేఫ్టీ తీసుకుంటూనే ఉన్నతాధికారులను కూడా ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో తనిఖీలు చేసే విధంగా కూడా మా తనిఖీలు చేయాలి. సేఫ్టీ గార్డ్స్ భద్రతా విషయంలో కూడా ఎటువంటి లోపం లేకుండా అందరినీ అన్ని కంపెనీలలో చెక్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అటు ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే మొత్తుకుంటున్న పరిస్థితి, ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఆ కోణంలోనే ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా అదే సుస్పష్టం చేశారు. ఖచ్చితంగా వాళ్ళ నుంచి డిమాండ్ కూడా వస్తుంది. కొత్త అంటే ఇప్పటి వరకు ఉన్న అధికారులు కాకుండా కొత్త అధికారులను నియమించాలి, కమిటీ వేయాలి, కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఇక్కడ ఎంక్వైరీ చేయాలి, విచారణ చేయాలి. అటు అధికారుల పైన ఇటు యాజమాన్యం పైన ఇంతమంది చావుకు కారణమైనటువంటి ఎవరైనా సరే వాళ్ళని విడిచిపెట్టేదిలే అని చెప్పి కొత్త వ్యక్తులతోని అంటే కొత్త ఉన్నతాధికారులను వేరే అధికారులను కొత్త అధికారులను నియమించి ఒక కంపెనీ ఏర్పాటు చేసి విచారణ చేయించాలని చెప్పి డిమాండ్ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఒక కంపెనీ అయితే వేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే రెస్క్యూకి సంబంధించి ఒక కంపెనీ అయితే వేశారు. దాంట్లో అటు సిఎస్, డీజీపీ, తర్వాత ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, హైడ్రా సంబంధించినటువంటి ఉన్నతాధికారులంతా కూడా కమిటీలో ఉన్నారు. ఆ రెస్క్యూ అయిపోయేదాకా కూడా కమిటీ ఉంటుంది. రెస్క్యూ అయిపోయిన తర్వాత కూడా అదే కమిటీని మరి ఇటు మళ్లించి ఆ కమిటీ ద్వారా కొంతమంది ఉన్నతాధికారులతో ఇంకో మరొక కమిటీ వేసి ఈ దీనిపైన విచారణ, అటు ఉన్నతాధికారుల పైన అంటే పారిశ్రామికానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారుల పైన, తర్వాత యాజమాన్యానికి సంబంధించినటువంటి అనుమతులు, తర్వాత వారు తీసుకున్నటువంటి ప్రికాషన్స్, ఆ దానిలో ఉన్నటువంటి యాజమాన్యం పైన కూడా పూర్తి స్థాయి విచారణ చేసేందుకు మరొక కమిటీ కూడా వేసే అవకాశం కూడా ఉంది. దానిపైన ఇప్పటికే సుస్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకైతే స్పష్టమైతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా ఉన్నాడు, ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉంది. నిన్నటి నుంచి ఇద్దరు అటు మంత్రులు, తర్వాత ఉన్నతాధికారులు అంతా కూడా ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు రెస్క్యూ టీమ్స్ తో సమీక్ష చేస్తూ వారిని ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ అక్కడ రెస్క్యూ అయితే కొనసాగించే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు.
అలాగే రాజు, మరి పరిశ్రమ బోర్డు సభ్యులు అని ఎవరైనా అడిగినా అక్కడ క్వశ్చన్ లేదు. అంటే ఇప్పటివరకు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి వస్తున్నారని చెప్పినా కానీ అక్కడ పరిశ్రమ బోర్డు సభ్యులు అయితే ఎవరూ రాలేదు. దీన్ని ఏ విధంగా చూడాలి అసలు? దీనిపై కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు కదా.
అవును, ఖచ్చితంగా డొల్లతనమే అది. నిన్నటి నుంచి కూడా మనం చెప్తున్నాము. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పటికీ దానికి సంబంధిత ఉన్నతాధికారులు, సంబంధిత యాజమాన్యం సంబంధించినటువంటి యాజమాన్యము, పరిశ్రమలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, తర్వాత కెమికల్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు అక్కడికి రావాల్సి ఉండే వాళ్ళు రాలేదు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఆ లోపల ఎంత డొల్లతనం ఉంది, కంపెనీలలో ఎంతటి ప్రికాషన్స్ ఉన్నాయి. వాళ్ళని అడిగితే ఈ రోజు మాకు మెమోలు జారీ చేస్తారు, ఎట్లయినా ప్రశ్నిస్తారని చెప్పి భయంతోనే రాలేదా, లేకపోతే వాళ్ళకు సమాచారం ఉందా లేదా, సిఎస్ వాళ్ళకి సమాచారం ఇచ్చారా లేదా అనే విషయం మీద కూడా ఆలోచించాల్సిన విషయం అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు రాలేదంటేనే డొల్లతనం సుస్పష్టమవుతోంది. ఖచ్చితంగా ఇప్పుడు దానికి సంబంధిత అధికారులు ఎవరైతే రాలేదో వారి మీద చర్యలు ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంది. అందుకే వారిపైన ఇప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఉన్నతాధికారుల పైన ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్స్ యాజమాన్యము, సిగాచి కంపెనీ యాజమాన్యం ఉందో వారిపైన కూడా సీరియస్ అయ్యాడు. అందుకే ఇక్కడ కంపెనీ వాళ్ళు ఎవరున్నారు, అసలు ఉన్నతాధికారులు ఎవరున్నారు, దీనికి సంబంధించినటువంటి అధికారులు ఇప్పటి వరకు ఇంతకుముందు ఎప్పుడైనా తనిఖీలు చేశారా, ప్రికాషన్స్ వాళ్ళకి ఏమైనా అధికారులు యాజమాన్యానికి ఏమైనా చెప్పారా లేదా, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఏమైనా ఉందా లేదా అని అడిగినప్పుడు ఏ ఒక్క సమాధానం రాకపోవడంతో రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే మనకు కనిపించింది. కాబట్టి ఇక్కడ ఉన్నతాధికారులు ఎవరు రాకపోగా దానికి సంబంధించిన విషయంలో పూర్తిస్థాయి విచారణ చేసే అవకాశం ఉంది. ఆ ఎవరైతే సంబంధిత అధికారులు ఉందో వారిపైన చర్యలు ఖచ్చితంగా తీసుకునే అవకాశం కూడా స్పష్టంగా ఉంది. కాబట్టి వీళ్ళను కాకుండా కొత్త అధికారులను నియమించి కమిటీ వేసి వీళ్ళపై విచారణ చేయించి అటు మృతుల కుటుంబాలకు, తర్వాత గాయపడ్డ క్షతగాత్రుల కుటుంబాలకు ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నదని భావించవచ్చు మనం.
అలాగే రాజు, ఇక్కడ మనకు నిన్న నుంచి చూస్తున్నాం యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ఇదంతా జరిగింది. సో ఇప్పటికి ఇంకా కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ తప్పును ఇప్పటికీ కూడా అక్కడికి రాలేదు. సో భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా అయితే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ప్రభుత్వం కానీ మెయిన్ గా ఒక కెమికల్ ఫ్యాక్టరీ పెట్టే ముందు?
కెమికల్ ఫ్యాక్టరీ పెట్టే ముందు చాలా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే 800 700 డిగ్రీల నుంచి 800 డిగ్రీలు అంటే అది మామూలు విషయం కాదు. అది కనీసం అది చుక్కలు పడితేనే శరీరము మొత్తం కాలిపోయే పరిస్థితి. అట్లా అటువంటి డిగ్రీల సెల్సియస్ ఉడికించాలి. కాబట్టి దానికి సంబంధించి ప్రికాషన్స్ కు సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా అన్ని కంపెనీలకు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు కాకుండా అందరికీ కూడా ఒక నోటీసులు జారీ చేసి ఎవరెవరు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, ఎటువంటి ప్రికాషన్స్ మీరు ఇస్తున్నారు, తద్వారా ఇప్పుడు అందులో ఉన్నటువంటి కార్మికులకు ఇన్సూరెన్స్ ఏమైనా చేస్తున్నారా, చేస్తలేరా, అసలు అట్లా కార్మికులు చనిపోతే ఎటువంటి పరిహారం ఇస్తున్నారా అని చెప్పి పరిహారం సంబంధించిన విషయం మీద కూడా సమీక్ష చేసే అవకాశం ఉంది. గతంలో ఎంతో మంది ఒకరు ఇద్దరు ముగ్గురు చనిపోతే అసలు ఆ విషయం బయటికి రాకుండా బయటికి పోకుండా కెమికల్ ఫ్యాక్టరీలు అయితే కప్పిపుచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి సంబంధించిన విషయంలో కూడా ఉన్నతాధికారుల డొల్లతనం ఎప్పుడో గతంలో బయటపడింది. ఇప్పటికే పాశమైలారంలో ఇటువంటి దుర్ఘటనలు కొత్తేమి కాదు, కానీ ఇది పెద్దదయ్యేసరికే కొంత ప్రభుత్వం దృష్టికి వచ్చింది. గతంలో 10 మంది చనిపోయినా బయటకు పొక్కకుండా లోపల లోపలనే వాళ్ళు జార్ఖండ్, అస్సాం, బీహార్ వాళ్ళు కొన్ని డబ్బులు ఆశ చూపి మనుషుల ప్రాణాలు లెక్క చేయకుండా పంపించేవారు. కాబట్టే ఇప్పటి వరకు కెమికల్ కంపెనీలలో అటువంటి ప్రికాషన్స్ తీసుకోవడం లేదు. ఎవరైనా ఒకరిద్దరు చనిపోతే వాళ్ళకు కామన్ గా పశువులు లేకపోతే జంతువులు చనిపోయినంత ఈజీగా అటు మనుషులు చనిపోయినా కానీ జంతువులు చనిపోయినంత ఈజీగా వాళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వాటికి అలవాటు పడ్డ కంపెనీ యాజమాన్యము ఇటువంటి ప్రికాషన్స్ తీసుకోక ఈరోజు ఇంత పెద్ద ఘోరానికి కారణమయ్యారని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అక్కడ ఉన్నటువంటి పాశమైలారంలో ఉన్నటువంటి ఆ పటాన్చెరులో ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా బయటకు తీసుకుపోయే విధంగా, అదేవిధంగా అక్కడ ఒకవేళ జనావాసాల మధ్యలో ఉన్న ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి మనం నిజ క్లియర్ గా చూసుకోవచ్చు. అంత పెద్ద విస్ఫోటనం జరిగితే పక్క కంపెనీలు ఉన్నటువంటి గోడలకు పగులు రావటము, తర్వాత అటువంటి ఆ కిటికీలకు ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అద్దాలన్నీ పగిలిపోవటము, పక్క బిల్డింగ్ కూడా ఆ ప్రాంతం అంతా 100 మీటర్ల చొప్పున కంపించడం జరిగింది. అంటే ఎంత పెద్ద విస్ఫోటం జరిగిందో మనము గుర్తించవచ్చు. కాబట్టి దానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం ఇప్పటికే చాలా సీరియస్ గా ఉంది. ఇక్కడ నుంచి కంపెనీలు ఉంచాలా లేపాలా, లేకపోతే ఉంటే ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దానికి ఎంతమంది ఉన్నతాధికారులు మనము ఆ శాఖ కేటాయించాలి, అటు కెమికల్స్ కానీ తర్వాత ఇటు పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి అధికారులను కానీ ఎంతమంది కేటాయించాలనే విషయం మీద ఒక స్పష్టతకు వచ్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కొంత సేఫ్టీ గార్డ్స్ ఎక్కువ భద్రంగా కార్మికులకు రక్షణ ఉండే విధంగా సేఫ్టీ గార్డ్స్ ను కూడా ఎక్కువ ఎక్కువ మొత్తంలో తీసుకునే అవకాశం ఉంది. ఒక ఫంక్షన్ హాల్ కడితేనే ఫైర్ స్టేషన్, ఫైర్ సంబంధించినటువంటి ప్రికాషన్స్ తీసుకుంటారు. కానీ ఇటువంటి కంపెనీలు 700 800 డిగ్రీస్ ఉడికించే కంపెనీలలో ఎందుకు ప్రికాషన్స్ తీసుకోలేరు? అసలు ఏంది అసలు ప్రభుత్వానికి అర్థం కాని వ్యవస్థగా మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా దానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం దగ్గర కానీ ఉన్నతాధికారుల దగ్గర కానీ స్పష్టత లేకపోవడం కారణంగానే ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా వాళ్ళ మీద సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. కంపెనీలలో సంబంధించినటువంటి ఎక్కువ మొత్తంలో ఉన్నతాధికారులను కేటాయించే అవకాశం ఉంది. అక్కడ నుంచి కంపెనీలు కూడా లేపే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి సమగ్రమైన ఒక ఉన్నతాధికారులతో సమగ్రమైనటువంటి
Right, thank you Raju.